రామతీర్థంలో మన ఘనత వహించిన ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఆయన చాలా నిజాయితీపరుడు మాదిరిగా, ఆయన చాలా గొప్పవాడిగా, ఆయన ఎవరి సహాయం పొందనట్టుగా, అందరికీ ఆయనే సహాయం చేసినట్టుగా, దానకర్ణుడు మాదిరిగా మాట్లాడినాను ఆయన. నేను కొన్ని ప్రశ్నలు ఆయన అడుగుతున్నా. మా పార్టీలో చేరి డబ్బులు తీసుకొని బయటికి వెళ్ళిపోయిన ఎదవలని మాట్లాడాడు అతను. ఒప్పుకుంటాం. డబ్బులు తీసుకున్న ఎదవలు ఎవరు? ఇప్పుడు కొన్ని కొన్ని ఉదాహరణలు చెప్తాను నేను. ఇండ్ల వజ్రమ్మ, ఆమె భర్త ఇండ్ల వెంకయ్య ఎందుకు చచ్చిపోయాడో ప్రసన్న కుమార్కి తెలిసి ఉంటుంది. ఇండ్ల వెంకయ్యని అడిగి వాళ్ళ దగ్గర లక్ష, వాళ్ళ దగ్గర ఒక లక్షదా, వీళ్ళ దగ్గర ఒక లక్షదా అని లక్షల అప్పులు ఆయన చేత తెప్పించుకొని తిరిగి డబ్బులు ఆయనకి ఇవ్వక ఊళ్ళో వాళ్ళు ఇండ్ల వెంకయ్యని టార్చర్కి గురి చేస్తే ఆ క్షోభతోనే ఇండ్ల వెంకయ్య చచ్చిపోయాడు. వాగళ్ళలోనే దశన్న ఉన్నాడు పాపం. దశన్న దగ్గర డబ్బులు తీసుకొని దశన్న డబ్బులు ఇక దశన్న ఒరే బిడ్డల నోటికా డబ్బులు ఇచ్చామే, బిడ్డలకి ఇలేకపోతున్నాం దిగులు పడిపోయి కనీసం వావిళ్ళలో కూడా ఎక్కువ రోజులు రాలేకపోయాడు దశన్న. అటువంటి దశన్న ఆరోగ్యం బాగలేక సీరియస్గా ఉండి అపోలో హాస్పిటల్లో చేర్పించుంటే దశన్న బిడ్డలు దశన్న ఫోన్లో నుంచి ఫోన్ చేసి మా నాయనకి బాగలేదు హాస్పిటల్కి వచ్చి మాట్లాడని చెప్దాం అనుకుంటే అప్పటికే దాని కనుక నేను ఫోన్ ఎత్తలే. వేరే వాళ్ళ చేత ఫోన్ చేపిస్తే ఫోన్ ఎత్తుకొని హాస్పిటల్లో మాట్లాడినని, హాస్పిటల్కి వచ్చి మాట్లాడినని వాళ్ళ బిడ్డలు చెప్తే కనీసం హాస్పిటల్కి పోకుండా నేను పలానా డాక్టర్తో మాట్లాడిన ఫోన్ అని చెప్పి ఫోన్ పెట్టేశాను. రామతీర్థంలో ఉండే యాచరి వాళ్ళ దగ్గర ఎన్నికల చందా కాకుండా అప్పు తీసుకొని అప్పు గట్టిగా అడిగినందుకు వాళ్ళని ఎంత ఇబ్బందులు పెట్టాడో మనం చూస్తున్నాం. కుమారి ప్రభాకర్ దగ్గర ఆయన దగ్గర డబ్బులు లేకపోతే అల్లుడి దగ్గర డబ్బులు ఇప్పిస్తే 7 లక్షలు తీసుకొని 9 ఏళ్లకే గట్టిగా అడగంగా అడగంగా 7 లక్షల రూపాయలు 9 లక్షలు ఇచ్చాడు. 9 ఏళ్లకి ఇచ్చి గమ్ముగా లేడు. ప్రభాకర్ని వెంటనే పార్టీలోంచి బయటకు పంపించడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశాడు. బెజవాడ రామిరెడ్డి, రావణ్ అంటాం ఆయన్ని. బెజవాడ రామిరెడ్డి 83 నుంచి చనిపోయిన దాకా ఆయనతోనే ఉన్నాడు. ఆయన కొడుకు ఆయన ఊహ తెలిసినప్పటి నుంచి, ఆయన రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి ప్రసన్న కుమార్తోనే ఉన్నాడు. ఆయన ఎందుకు, ఆయన పట్ల దుర్మార్గం ఎందుకు వ్యవహరించాడో ప్రసన్న కుమార్ చెప్పాల. ఎవరు అప్పులు ఇస్తే 2009 నుంచి ప్రసన్న కుమార్కే చేశాను నేను.
నేను ఎప్పుడు ఆయన దగ్గర నుంచి 5 రూపాయలు ఎలక్షన్ కూడా డబ్బులు తీసుకోలే. మమ్మల్ని ఎందుకు నిర్లక్ష్యంగా కనీసం ఫోన్ చేసి ఎత్తుకోకుండా పొరపాటున ఎత్తుకుంటే తర్వాత మాట్లాడుతాన్ని ఎందుకు వాయిదా వేశాడో చెప్పాల. ఎవరు అప్పులు ఇప్పిస్తే, ఎవరు డబ్బులు ఆయనకి ఎక్కువ ఇస్తే వాళ్ళ కోసం మమ్మల్ని ఇబ్బంది పెట్టాడో ప్రసన్న కుమార్ చెప్పాలి ఈరోజు. ఇవన్నీ నిజం కాకపోతే ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన ఇంటికే నేను పోతా, దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పానండి ఇవన్నీ అబద్ధాలని. నేను చెప్తా ఇవన్నీ నిజాలని. ఈ నిజాలైతే ఆయన నిన్న మాట్లాడిన వాళ్ళు ఎదవలా, ఆయన ఎదవ నేను అనలేను, నాకు ఆయన మాదిరిగా మాట్లాడలేను, వాడు ఎదవ ఈడు ఎదవ అని మాట్లాడలేను. ఎదవలు ఎవరో మీరు నిర్ణయించుకోవాలి. డబ్బులు ఇవ్వలేదనో ఇచ్చిన అప్పులు అడిగారనో పార్టీలో ఉండే కార్యకర్తలను అనేక మందిని చాలా దుర్మార్గంగా పక్కన పెట్టాడు అతను. అతను కూడా ఈరోజు ఆయన దగ్గర నుంచి బయటకు పోయిన వాళ్ళు డబ్బులు తీసుకున్నా అంటే ఆయన లక్ష్మీభారత్ పార్టీని చంద్రబాబు పార్టీలో చేరాడు. చంద్రబాబు పార్టీలో చేరినప్పుడు ఎంత చంద్రబాబు గారి దగ్గర తీసుకున్నారో చెప్పాలి ప్రసన్న కుమార్ రెడ్డి. ఇవన్నీ తను చేసిన 100 తప్పులు ఆడ పెట్టుకొని ఇతరులు ఒక్క తప్పు అర తప్పు చేసినా కూడా వాళ్ళని ఎదోళ్ళని అదని ఇదని దుర్మార్గంగా మాట్లాడతారు అతను. రెండో విషయం ఏంటంటే దానికి ఆన్సర్ చెప్పారనుకోండి, వాళ్ళ ఇంట్లో పనిచేసే పాకీ వాళ్ళు, వాళ్ళ ఇంట్లో గొడ్లు ఉతికేవాళ్ళు వాళ్ళ చేత మాట్లాడిస్తున్నారు అంటాడు. ఏమైనా కొన్ని గొడ్లు ఉతికేవాళ్ళు మాట్లాడకూడదా రాజకీయాల్లో? పాకీ పనిచేసే వాళ్ళు మాట్లాడకూడదా? వాళ్ళంటే నీకు అంత చులకనగా ఉందే? నువ్వు వాళ్ళ చేత గొడ్లు ఎత్తుకునే వాళ్ళ చేత పాకీ పని చేసుకుని నువ్వు బతకలేవు. వాళ్ళ గురించి చింతనగా మాట్లాడడం కూడా అదొక పనికిమాలిన మాటలై. చేతి వృత్తుల్ని కష్టపడి పనిచేసే వాళ్ళ గురించి కూడా నువ్వు దుర్మార్గంగా మాట్లాడుతున్నావు. ఇంకొక మాట చెప్పావు నువ్వు, వీపీఆర్ ఇంట్లోకి పోతే వీపీఆర్ ఇంట్లో కుక్కలు ఉంటాయి, 3 గేట్లు దాటి పోవాలా, సాధారణ ప్రజలకి వీపీఆర్ ఇంట్లో ప్రవేశం దొరకదు అని చెప్పావు నువ్వు. విడవలూరు మా మండల ప్రెసిడెంటు చనిపోయారు పాపం భవానక్క. ఆమె మండల ప్రెసిడెంట్ ఉండగా గిరిజన మహిళ వృద్ధురాలు పాపం ఆటోలో ఎండలో కష్టపడి ఆయన ఇంటికి పోయింది. ఆయన కిటికీలో నుంచి ఆమె వచ్చేసి చూశాడు, అటెండర్ని బయటికి పంపించాడు. ఈరోజు మాట్లాడు సారు, మిమ్మల్ని ఫోన్ చేస్తా అన్నాడు, ఫోన్ చేస్తున్న రమ్మన్నాడు. నువ్వు ఒక మండల ప్రెసిడెంట్కే గిరిజన మహిళ వృద్ధ మహిళని కూడా చూడకుండా బయటికి పంపించే ఇంట్లోకి రానికుండా నువ్వు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనేది.